అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు మధ్యాహ్నం నుండి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతులకు ఇప్పటి వరకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం కూడా జరిగింది. ఇక పెండింగ్ రైతులు ఎవరైనా ఉంటే వారికి ఇప్పటికీ కూడా ఈ రైతు బంధు, రైతు భరోసా, పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతులకైతే ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ధాన్య సేకరణ నిధులను కేవలం రైతులు ప్రభుత్వానికి అమ్మినటువంటి ఇరవై ఒక్క రోజుల్లోనే వారికి అమౌంట్ అయితే వేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి రోజునైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఆదివారం సెలవు కనుక మనకు రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు డైరెక్ట్గా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అనేది అమ్మారో, అలాగే ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో, అలాగే వారి యొక్క భూమి ఆధార్లో ఆ వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే ధాన్య సేకరణ నిధుల డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.